హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి 3 నెలలైంది. ఈ 3 నెలల నుంచి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో మీడియా వారు మాత్రం ఒక jagan మీదనే పడి, ప్రభుత్వం కూడా ఒక jagan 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 అంటూ jagan కానీ ఆయన నాయకుల మీద పడి ఆయనతో jagan నామస్మరణ చేయడమే జరిగింది. రాబోయే కాలాల్లో ఏం జరుగుతుంది, ఇలాంటి విపత్తులు కానీ ప్రకృతి విపత్తులు వస్తే ఇలాంటి ఎలా ఎదుర్కోవాలి అనే ప్లాన్ కూడా ప్రభుత్వం చేయలేకపోయింది. దానికి ఉదాహరణే విజయవాడ వరదలు కావచ్చు, బుడమేరు వరదలు కావచ్చు, ఏలూరు దగ్గర వచ్చిన వరదలు కావచ్చు, అమరావతి మీదకి వచ్చిన కొండవీటి వాగు వరదలు కావచ్చు. అయితే ముఖ్యంగా మనం ఇప్పుడు అవి కొంచెం సైడ్ అయిపోయినప్పటికీ ఇప్పుడు విశాఖపట్నం వైజాగ్ స్టీల్ కార్మికులు వారు ధర్నాలు చేస్తున్నారు. వైజాగ్ స్టీల్ మాత్రం ప్రైవేటీకరణ అవ్వడానికి మేము సుముఖంగా లేము, మేము అడ్డుకుంటామని. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఘంటాపథంగా చెప్పాయి, అప్పట్లో మేము అడ్డుకుంటాం, జగన్మోహన్ రెడ్డి వల్ల కాలేదు, మేము అడ్డుకుంటామని చెప్పేసి ఎలక్షన్ సమయంలో వారు చెప్పడం జరిగింది. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్లియర్ కట్గా చెప్పాడు, నేను కనుక దిగిపోతే, నేను దిగిపోయిన 100 రోజుల్లో ఏర్పడిన కొత్త ప్రభుత్వం ప్రైవేటీకరణ ఏర్పాటు చేస్తుంది, వైజాగ్ స్టీల్ కంపల్సరీ ప్రైవేటీకరణ చేసేస్తారు, దీనికి సంబంధించిన వాటిని లోపల లోపల మాట్లాడేసుకుంటున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా చెప్పారు. చెప్పినప్పటికీ వైజాగ్ ప్రజలు మాత్రం ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వాన్ని నమ్మారు. అక్కడ ఎంపీలను, ఎమ్మెల్యేలను, ఎంపీని సీఎం రమేష్ గారిని గెలిపించారు, ఎమ్మెల్యేలు కూడా సంకీర్ణ ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యే గెలిపించారు. అయితే గెలిపించినప్పటికీ ఇప్పుడు ఎందుకు మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి దానికి సంబంధించిన ముడి సరుకును కావాల్సిన దాన్ని ఇప్పటికే 2 ప్లాంట్లను ఆపేశారు. అక్కడ ఉన్న పర్మనెంట్ ఉద్యోగులను మాత్రం ఉత్తరాఖండ్ లాంటి వేరే రాష్ట్రాలకు పంపించడానికి డిప్యుటేషన్ మీద ప్లాన్ చేస్తూ ఉన్నారు. తర్వాత కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేస్తున్న కొంతమంది కార్మికులను మాత్రం ఇప్పటికే చాలామందిని తప్పించడానికి ప్లాన్ చేశారు. ప్లాన్ బి కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఇక్కడ కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే నరేంద్ర ప్రభుత్వం మాత్రం ఇలాంటి steelplant కొన్ని దేశంలో ఉన్న ప్లాంట్లను ప్రైవేటీకరణ చేయడానికి ఒక మంత్రిత్వ శాఖనే ఏర్పాటు చేసిందంటే ఆ ఘనత మాత్రం ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి మాత్రం దక్కుతుంది. అయితే మరి నరేంద్ర మోడీ గారు ఇలాంటి దేశంలో ఉన్న వాటిని అన్నింటినీ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఈ ప్లాంట్లన్నింటినీ ప్రైవేటీకరణ చేయడానికి ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేశారంటే అవి ఇంకా ఆగే సమస్య లేదు, అయిపోతాయని చెప్పేసి విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. అయితే ఇక్కడ వీరు మాత్రం కార్మికులు మాత్రం ఒప్పుకోవడం లేదు. ఇక్కడ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఏం మాట్లాడకుండా చూస్తూ ఉన్నప్పటికీ జనసేన వారు మాత్రం మొన్న ఈ మధ్య బొలి ఆయన సత్యనారాయణ అనుకుంటా ఆయన పేరు, ఆయన కార్మికుల మీద మాట్లాడటంతో కార్మికులు కూడా తిరిగి ఆయన ఎదిరించి మాట్లాడారు. ఇక్కడ కొంతమంది ఏంటంటే బీజేపీకి జనసేనకు లోపాయకారు ఒప్పందం అయిపోయి బీజేపీ వారు మాట్లాడకుండా అక్కడ ఎంపీ అయినటువంటి సీఎం రమేష్ గారు కూడా ఎందుకు మాట్లాడటం లేదు, బీజేపీ ఏమన్నా అధికారం అంటే ఉన్నప్పటికీ వారికి ఏం పెద్దగా లేకపోయినప్పటికీ బీజేపీ వెనకుండి జనసేన తోస్తూ ఉంది. ఇది ముందుగా ఏర్పాటు చేసుకున్న నిర్ణయమే అని చెప్పేసి కార్మికులు ఆందోళన చెందుతూ ఉన్నారు. వారు చెప్పేది కూడా నిజమే. జనసేన వారు అంత అత్యుత్సాహంగా మాట్లాడవలసిన అవసరం ఏముంది? నిజంగా కార్మికులు ఆందోళన చెందుతున్నట్టుగా బీజేపీ వారు వెనక అన్ని నడిపిస్తూ జనసేన వారిని ముందుకు నెడుతున్నారా, లేకపోతే కావాలనే జనసేన వారు మాట్లాడుతున్నారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. అలాగే chandrababu Naidu గారు కూడా ఇక్కడ కొంతమంది కార్మికులు ఇప్పుడు ముఖ్యంగా తెలుస్తున్న విశ్వసనీయ సమాచారం ఏమిటి అంటే, ఎలక్షన్లకు 5 నెలల ముందే steelplant ప్రైవేటీకరణకు రెడీ అయితే జగన్మోహన్ రెడ్డి ఆపుతూ వచ్చారు. కానీ chandrababu Naidu, pavan Kalyan బీజేపీతో లోపారకాయ ఒప్పందం వచ్చేసి ఎన్నికల్లో ఇబ్బంది పడిపోతాం, ఈ 5-6 నెలలు ఆగండి, ఎన్నికలు గెలిచిన తర్వాత 2-3 నెలల్లో తప్పకుండా ప్రైవేటీకరణ చేసేద్దాం, అందుకు మా హామీ అని కేంద్ర ప్రభుత్వానికి హామీ ఇచ్చినట్టుగా ఇప్పుడు ఒక వార్త మాత్రం భోగట్టా అందరూ చర్చించుకుంటున్నారు. విశ్వసనీయ సమాచారం మాత్రమే మనకు తెలిసింది. మరి ఇది నిజమా కాదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఏది ఏమైనప్పటికీ visaka హక్కు ఆంధ్రుల హక్కు అంటూ వెలుగెత్తి చాటే మన visaka ప్లాంట్ని మాత్రం ప్రైవేటీకరణ చేసి కొన్ని వందల ఎకరాలు ప్రైవేటీ పరం చేస్తున్నారంటే బాధాకరం. అక్కడ ఆ ప్లాంట్లో పనిచేసేటువంటి కార్మికుల పరిస్థితులు కూడా ఆలోచించాలి. కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ ఆలోచించకుండా ఇలా చేస్తూ ఉంటే అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆయన అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేశారు, అడ్డుపడ్డాడు. కంపల్సరీ ఈ బిల్లును అడ్డుకోవాలని చెప్పేసి ఆయన అడ్డుకుంటూనే వస్తున్నారు. ఆయన హయాంలోనే ఈ నిరసనలు మొదలైనప్పటికీ ఆయన మాత్రం ప్రైవేటీకరణ కాకుండా ఆపాడు. మరి ఇప్పుడు chandrababu Naidu గారు హామీ ఇచ్చారు, నేను అడ్డుకుంటానని. మరి chandrababu Naidu గారు కానీ జనసేన అధినేత pavan కళ్యాణ్ గారు కానీ అడ్డుకుంటారా, లేదంటే కార్మికులు వారు అనుమానిస్తున్నట్టుగా అది నిజమే అయ్యేసి ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసేస్తుందా? ఎందుకంటే ప్రైవేటీకరణ చేయడానికి దేశంలో ఇలాంటి ప్లాంటును ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసిందంటే ఇంకా మనం దీని గురించి ఆలోచించవలసిన ఆలోచనే లేదు. కొంతమంది దీని మీద ఉంటుంది ఉంటుంది అనుకుంటున్నప్పటికీ ఇది తప్పకుండా ప్రైవేట్ పరం చేసేస్తారు. ఇది ఆల్రెడీ నిర్ణయం ఎప్పుడో తీసేసుకున్నారు. 2 ప్లాంట్లను అక్కడ క్లోజ్ చేసేసారు. ఎందుకంటే తక్కువగా ముడి సరుకులు తక్కువగా ఇచ్చేసి ఇక్కడ నష్టాలు వస్తున్నాయి, దీనికి అంతటికీ బాధితులు కార్మికులే అని చెప్పేసి వారి మీద నెపం నెట్టేసి దీనిని మాత్రం ప్రైవేటీకరణ చేసేయడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. కానీ chandrababu Naidu గారు మాత్రం visaka స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ అడ్డుకోకపోతే ఆయనకు 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఇది ఒక మచ్చగానే మిగిలిపోతుంది. 2029లో chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చినా రాకపోయినా ఆయన రాజకీయ జీవితంలో ఇది ఒక మచ్చగానే మిగిలిపోతుంది. చూడాలి మరి chandrababu Naidu గారు ఏమైనా visaka స్టీల్ ప్లాంట్ కార్మికుల కోసం ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ ప్రైవేటీకరణను అడ్డుకుంటారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఇలాంటి విషయాలన్నీ మీ ముందుకు తీసుకొస్తాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మిగతా మీతో పాటు ఇంకా చాలామందికి తెలుస్తుంది. Thank you.